ఈ విశ్వం పదమూడు వందల కోట్ల సంవత్సరాల కిందట ఓ కాంతిపుంజం ఒక్కసారిగా పేలిపోవడం వల్ల ఏర్పడిందంటే నమ్మగలమా? అందులోంచే ఈ పాలపుంతలు, నెబ్యులాలు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ వచ్చాయి. అదే బిగ్ బ్యాంగ్. ఆ పేలుడు ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో, ఖచ్చితంగా ఎప్పుడు జరిగిందో ఎవ్వరికీ తెలియదు. సరే, జరిగిందేదో జరిగిందిలే అనుకుందామనుకుంటే ఎంతో తెలివైన మానవులకు కూడా ఈ విశ్వం ఎన్నో చిక్కుముళ్ళు, సవాళ్ళు విసురుతోంది. వాటిని విప్పడం మన వల్ల కావట్లేదు. అపరమేధావులైన వారు సైతం వాటితో కుస్తీ పట్టి కొంతవరకు సక్సెస్ అయ్యారు. ఈ రహస్యాల్లో చాలా వరకు ఊహాజనితమైనవే. వాటిని ఓ పట్టు పడదామంటే ముందు అసలు ఈ విశ్వం, దాని తీరు, ఖగోళ సిద్ధాంతాలు, గురుత్వాకర్షణ శక్తులు, కాంతి వేగం, కాలం ఇలాంటి ఎన్నో అంశాలపైన మనం అవగాహన పెంచుకోవాలి. శాస్త్రవేత్తలు ఇవన్నీ తెలుసుకుని కూడా బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. ఈ రహస్యాలు విడట్లేదు. ఇవి సైన్స్ సిద్ధాంతాలకు భిన్నంగా ఉంటున్నాయి. ఇందుకే ఇవి సవాల్ విసరగలుగుతున్నాయి. మరి అలాంటివి ఓ పది మిస్టరీలపైన మనం సింపుల్ లాంగ్వేజ్లో అర్థమయ్యేలా చర్చించుకుందాం. పదండి, మిమ్మల్ని వేరే లోకంలోకి తీసుకువెళ్తాను. డార్క్ మ్యాటర్, ఇది ఎంతో ఆసక్తి కలిగించే అంశం. శాస్త్రవేత్తలు ఖచ్చితంగా కనుక్కొని తీరాలి అని బలంగా పట్టుపట్టిన అంశం. కానీ మిస్టరీ మాత్రం వీడట్లేదు. విషయం ఏంటంటే మన విశ్వంలో ఈ నక్షత్రాలు, గెలాక్సీలు, పాలపుంతలు, గ్రహాలు ఇవన్నీ కాంతితో ఉంటాయి కదా. మొత్తం విశ్వంతో పోల్చితే ఈ కాంతి అంతా కలిపి ఐదు శాతం మాత్రమే ఉంటుంది. మరి మిగతా తొంభై ఐదు శాతం చీకటిగా ఉంటుంది. అది పూర్తిగా చీకటి కాదని, అందులో దాదాపు ఇరవై ఐదు శాతం డార్క్ మ్యాటర్ ఉంది అని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. కానీ నిరూపించడం కుదరట్లేదు. మనం దాన్ని చూడలేకపోతున్నాం. అందుకే అది మనకు అర్థం కావట్లేదు. ఈ పదార్థమే గెలాక్సీలను పట్టి ఉంచుతుందని భావిస్తున్నారు. డార్క్ మ్యాటర్ ఉంది అనేలా చాలా అంశాలున్నా అది ఏది, ఎక్కడుంది, ఎలా ఉంది అన్నది ఇప్పటికీ తెలియట్లేదు. ఈ విశ్వంలో డార్క్ మ్యాటర్ మాత్రమే కాదు, నల్లటి ఎనర్జీ కూడా ఉందనేది మరో అంశం. ఈ నక్షత్రాలు, పాలపుంతలు, గెలాక్సీలు, నెబ్యులాలు వీటన్నింటిలో కాంతి ఉంటుంది. ఆ కాంతి అణువుల్లో ఎనర్జీ ఉంటుందని మనకు తెలుసు. ఖగోళ శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే కాంతి అణువుల్లోనే కాదు, నల్లటి అంతుబట్టని మరో డార్క్ ఎనర్జీ కూడా ఉంది అంటున్నారు. పైన చెప్పుకున్నట్లు ఐదు శాతం పదార్థం, ఇరవై ఐదు శాతం డార్క్ మ్యాటర్ ఉంటే మిగతా డెబ్బై శాతం ఈ డార్క్ ఎనర్జీ ఉంది అనేది సైంటిస్టుల వాదన. అంటే మనం భూమిపై నిల్చుంటే మన చుట్టూ ఉన్న వాతావరణంలో డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ కూడా ఉన్నట్లే అనుకోవాలి. కానీ ఆ ఎనర్జీ నిజంగా ఉందా అన్నది నిరూపించలేకపోతున్నారు. కానీ ఈ డార్క్ ఎనర్జీ చాలా శక్తివంతమైనదని చెబుతున్నారు. ఇది మొత్తం విశ్వాన్ని చీల్చగలదు అని అంటున్నారు. డార్క్ మ్యాటర్ ఏమో అన్నిటినీ పట్టి ఉంచుతుందని, డార్క్ ఎనర్జీ మాత్రం ప్రతిదాన్ని విడగొట్టాలని చూస్తుందని అంటున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఈ విశ్వం విస్తరించడానికి కూడా కారణం ఇదే అని అంటున్నారు.
Black holes. అంతరిక్ష రహస్యాల గురించి చెప్పుకుంటూ కృష్ణబిలాల గురించి చెప్పుకోకపోతే మన కథ కంప్లీట్ కానట్లే. చాలా సినిమాల్లో బ్లాక్ హోల్స్ చూపిస్తారు. ఇంటర్స్టెల్లార్ సినిమాలోనైతే హీరో డైరెక్ట్గా బ్లాక్ హోల్లోకి వెళ్తాడు. కానీ అసలు ఇవి నిజంగానే ఉన్నాయా అనేది ఇంకా తేలలేదు. ఎందుకంటే ఇవి కంటికి కనిపించట్లేదు. ఊహాజనిత అంచనా ప్రకారం ఏదైనా నక్షత్రం పేలితే దాని మధ్య భాగంలో ఓ ఖాళీ ప్రదేశం ఏర్పడుతుంది. అది చాలా శక్తివంతంగా ఉంటుంది. మన సూర్యుడి కంటే కొన్ని కోట్ల రెట్లు శక్తివంతంగా ఉంటాయి. ఎంత పవర్ఫుల్ అంటే అది దాని చుట్టుపక్కల ఉన్న కాంతిని కూడా దాని లోపలికి లాగేసుకోగలదు. అంటే దానిలోకి వెళ్లకుండా ఏదీ ఉండలేదు. గ్రహాలు, నక్షత్రాలు అన్నీ బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోవాల్సిందే. బ్లాక్ హోల్ చుట్టుపక్కల ఉన్నవి మెరుస్తూ ఉంటాయి కాబట్టి వాటి ఆధారంగా అక్కడ హోల్ ఉందని అంచనాకు వస్తున్నారు. నిపుణుల అంచనా ప్రకారం ఈ పాలపుంతలో దాదాపు పది కోట్ల బ్లాక్ హోల్స్ ఉన్నాయని అంచనా. బ్లాక్ హోల్లో ఏదైనా పడితే ఏమవుతుందో మనకు తెలియదు. అలా పడేవి మరో విశ్వంలోకి వెళ్ళిపోతాయనే అంచనా కూడా ఉంది. The multiverse. ఇది కూడా మనకు బాగా నచ్చే అంశం. ఒకప్పటికంటే ఇప్పుడు శాస్త్రవేత్తలు దీన్ని బాగా నమ్ముతున్నారు. మనం పైన చెప్పుకున్నట్లు బిగ్ బ్యాంగ్ ఏర్పడి ఈ విశ్వం మొత్తం ఆవిర్భవించిందని నమ్ముతున్నాం కదా. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు ఇలాంటి విశ్వాలు చాలా ఉన్నాయి అని అంటున్నారు. మనం ఉన్నది ఓ చిన్న విశ్వంలో మాత్రమే అని అంటున్నారు. మరికొందరేమో ఒక విశ్వంలో మరో విశ్వం మిక్స్ అయిపోయి ఉండొచ్చు అని అంటున్నారు. దీన్నే సమాంతర విశ్వం లేదా ప్యారలల్ యూనివర్స్ అని అంటున్నారు. మన విశ్వంలో కాలం, ఎత్తు, పొడవు ఇలాంటి ధర్మాలు ఉండగా సమాంతర విశ్వంలో మరో రకమైన ధర్మాలు ఉండి ఉండొచ్చు అని అంటున్నారు. అదే జరిగితే మన పక్క నుంచి ఓ డైనోసార్ వెళ్ళినా కూడా మనకు తెలియదు. అందుకే ఈ బహుళ విశ్వాల థియరీ శాస్త్రవేత్తలకు బాగా నచ్చుతుంది. ఏళ్ల తరబడి దీనిపైనే ఆలోచిస్తున్నారు. ఇప్పటి వరకు మనం మన విశ్వంలో చూసింది జీరో పాయింట్ ఒకటి శాతం మాత్రమే అంటున్నారు వాళ్ళు. చిత్రంగా ఉంది కదూ, మన విశ్వమే చాలా పెద్దది అనుకుంటే బహుళ విశ్వాలన్నీ కలిపి ఇంకెంత పెద్దగా ఉంటాయో. ఇప్పటివరకు ఈ థియరీ కూడా ఆధారాలు లేవు. Anti matter. ఈ విశ్వంలో పదార్థం మొత్తం అణువులతో తయారైనదే కదా. దీన్ని మనం మ్యాటర్ అని అంటున్నాం. ఈ పదార్థానికి విరుద్ధమైనది మరో పదార్థం ఉంది, అదే యాంటీ మ్యాటర్. ఇంకోలా చెప్పుకోవాలంటే మ్యాటర్ వల్ల మనకు అంతా మేలే జరుగుతుంది. కానీ యాంటీ మ్యాటర్ దేన్నైనా నాశనం చేయగలదు. ఎందుకంటే అది పూర్తి రివర్స్లో పనిచేస్తుంది. ఎంత రివర్స్లో అంటే మీరు ఏదైనా గోడ ఎక్కితే యాంటీ మ్యాటర్ ప్రకారం మీరు గోడ దిగుతున్నట్లు, మీరు ఈత కొడుతూ ముందుకు వెళ్తే యాంటీ మ్యాటర్ ప్రకారం మీరు వెనక్కి వెళ్తున్నట్లు లెక్క. అందుకే ఇది అంతుబట్టకుండా ఉంది. ఇదో వ్యతిరేక ఎలక్ట్రిక్ ఛార్జ్ అన్నమాట. అందువల్ల యాంటీ మ్యాటర్ కనుక మ్యాటర్లో ఏదైనా కొంత భాగాన్ని కలిస్తే ఆ భాగం నాశనమైపోతుంది. లక్ ఏంటంటే ఈ యాంటీ మ్యాటర్ అనేది విశ్వంలో చాలా తక్కువగా ఉంది అని అంటున్నారు. పైగా దీన్ని ఉపయోగించి కొన్ని ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా తయారు చేస్తున్నారు.
Quantum entanglement. పైన మనం చెప్పుకుంటున్నట్లు క్వాంటమ్ చిక్కుముడి అనేది సైన్స్ సిద్ధాంతాలకు వ్యతిరేకమైనది. కానీ అపరమేధావి అయిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇదో భయంకరమైన చర్యగా చెప్పారు. అసలు క్వాంటమ్ చిక్కుముడి అంటే విశ్వంలో రెండు వేర్వేరు ప్రాంతాల అణువులు లింక్ పెట్టుకుంటాయి. ఒకదాని లక్షణాలు మరో దాంట్లో కనిపిస్తాయి. అంటే మనల్ని మనం అద్దంలో చూసుకుంటున్నట్లు ఉంటుంది. ఇద్దరు వ్యక్తులు షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలంటే ఆ ఇద్దరూ కలవాలి కదా. కానీ ఇక్కడ ఈ అణువులు కలవకుండానే రూపాలు మార్చుకోగలుగుతున్నాయన్నదే ఈ సిద్ధాంతం. అదెలా కుదురుతుంది, కలవకుండా ఎలా మారగలవు అనే డౌట్ వస్తుంది కదా. అదే ఈ చిక్కుముడి. ఓ అంచనా ప్రకారం సుదూర ప్రాంతాల్లో ఉన్న ఈ అణువులు కాంతి కంటే వేగంగా సిగ్నల్స్ పంపుకుంటాయి అనేది ఒక ఆలోచన. అయితే ఈ విశ్వంలో కాంతి కంటే వేగంగా ఏదీ వెళ్ళలేదు అని ఐన్స్టీనే చెప్పారు. ఈ క్వాంటం చిక్కుముడి నిజంగానే ఉంది, కానీ ఇది మనకు అర్థం కావట్లేదు అంటున్నారు సైంటిస్టులు. The Fermi paradox. ఈ పేరు చిత్రంగా ఉన్నా ఇది మనకు అర్థమయ్యే విషయమే. ఏంటంటే ఈ భూమిపైన తెలివైన మనుషులం ఉన్నాం కదా, మరి మనలాంటి వాళ్ళు ఈ విశ్వంలో ఇంకా ఎన్ని చోట్ల ఉంటారనేదే ఈ సిద్ధాంతం. కానీ ఒక్కరిని కూడా ఇప్పటి వరకు మనం కనుక్కోలేకపోయాం. మనకు ఇప్పుడు ఉన్న టెక్నాలజీతో మన సౌర కుటుంబానికి అవతల ఉన్న చాలా నక్షత్రాల చుట్టూ తిరుగుతున్న గ్రహాల్ని శాస్త్రవేత్తలు రోజూ పరిశీలిస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడా మనలాంటి జీవులు ఉన్నట్లు క్లారిటీ రాలేదు. మనం గ్రహాంతరవాసుల కోసం వెతుకుతున్నాం, కానీ గ్రహాంతరవాసులు మాత్రం మన కోసం వెతకట్లేదన్నది ఈ సిద్ధాంతంలోని ఓ యాంగిల్. ఎందుకంటే మనం వారికంటే పెద్దగా బలంగా ఉంటామని, అందువల్ల మనతో పెట్టుకుంటే మొదటికే మోసం వస్తుందనే ఉద్దేశంతో ఏలియన్స్ మనతో కాంటాక్ట్ అవ్వకుండా జాగ్రత్త పడుతూ ఉండొచ్చని భావిస్తున్నారు. Space roar. ఈ పాయింట్ మనకు బాగా నచ్చుతుంది. మీరు ఇది గమనించే ఉంటారు. ఒక్కోసారి మీ చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు, ఎలాంటి సౌండ్లు లేనప్పుడు మీకు అదో రకమైన కుయ్యమనే సౌండ్ ఒకటి వినిపిస్తూ ఉంటుంది. అది కంటిన్యూగా వినిపిస్తూనే ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా విన్నప్పుడే అది మీకు వినిపిస్తుంది. అలా కాకుండా మీరు జనరల్గా ఇతరులతో మాట్లాడుతూ ఉంటే ఆ సౌండ్ మీకు ఇబ్బంది కలిగించదు. ఆ సౌండ్ ఏంటంటే రేడియో సిగ్నల్ సౌండ్. ఇవి విశ్వమంతా ఉన్నాయి. అందుకే మన రేడియోలు, టీవీలు, సెల్ ఫోన్లు పనిచేస్తున్నాయి. ఈ సౌండ్ల కారణంగా శాస్త్రవేత్తలు ఇతర సౌండ్లను కనుక్కునే విషయంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరో విషయం ఏంటంటే మన భూమిపై గాలి ఉంటుంది కాబట్టి మనం మాట్లాడుకునేవి ఒకరి నుంచి ఒకరికి వినిపిస్తాయి. అదే విశ్వంలో మనం ఎంత గట్టిగా అరిచినా పక్కవారికి కూడా వినిపించదు. ఎందుకంటే విశ్వంలో గాలి ఉండదు, శూన్యమే ఉంటుంది. మొత్తంగా ఈ రోదసీ సౌండ్లు ఎందుకు వస్తున్నాయో, ఎందుకు అవి కంటిన్యూగా వస్తున్నాయో శాస్త్రవేత్తలకు ఇంకా మిస్టరీగానే ఉంది.
కాస్మిక్ రేస్ ఇదో ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. స్పేస్పై ఆసక్తి ఉన్న వారికి ఇవి తెగ నచ్చేస్తాయి. మన సౌర కుటుంబం అవతల నుంచి తరచూ కాస్మిక్ కిరణాలు వస్తున్నాయి. భూమిని బలంగా ఢీకొట్టేంత వేగంగా అవి వస్తున్నాయి. ఏ గ్రహశకలమో అలా ఢీకొంటే భూమి ముక్కలవ్వగలదు. కానీ ఆ కిరణాలు అతి చిన్నవి. పైగా అవి భూ వాతావరణంలోకి రాగానే నెమ్మదిస్తున్నాయి కాబట్టి వాటి వల్ల మనకు ఎలాంటి హాని జరగట్లేదు. కొన్నిసార్లు మాత్రం వీటి వల్ల మనుషులు, ఎలక్ట్రానిక్ పరికరాలకు ప్రమాదం జరుగుతుందనేది అంచనా ఉంది. ఎందుకంటే ఇవి చాలా వేడిగా ఉంటాయి. అందువల్ల ఈ వేడిని వ్యోమగాములు, విమానాల సిబ్బంది గ్రహిస్తున్నారు. అందుకని వారికి తేడా అర్థమవుతుంది. ఈ కిరణాల వల్ల రేడియేషన్ సమస్య ఉంటుంది. కానీ ఇవి మనకు అంతగా హాని చేయట్లేదు. ఇప్పుడిప్పుడే వీటి గురించి మనకు కొత్త విషయాలు తెలుస్తున్నాయి. బిగ్ రిప్. బిగ్ రిప్ అంటే విశ్వం అంతం. ఇది బాధ కలిగించే మిస్టరీ. విషయం ఏంటంటే పదమూడు వందల కోట్ల సంవత్సరాల కిందట బిగ్ బ్యాంగ్ తర్వాత ఏర్పడిన గ్రహాలు, నక్షత్రాలు, పాలపుంతలు, నెబ్యులాలు అన్ని రోజు రోజుకు విస్తరిస్తూ పోతున్నాయి. ఇలా ఇవి పోతూ పోతూ కొంతకాలం తర్వాత దేనికి ఏది సంబంధం లేకుండా చాలా చాలా దూరాలకు వెళ్ళిపోతాయనేది ఈ థియరీ ఆలోచన. అయితే ఇది ఇప్పుడే జరగదు. ఇందుకు కొన్ని వందల కోట్ల సంవత్సరాలు పడుతుంది. మన సూర్యుడు మరో ఐదు వందల కోట్ల సంవత్సరాల తర్వాత భారీగా విస్తరిస్తూ ఈ సౌర కుటుంబం మొత్తాన్ని తనలో కలిపేసుకుంటాడనేది ఒక అంచనా. అంటే ఐదు వందల కోట్ల సంవత్సరాల తర్వాత భూమితో పాటు ఈ గ్రహాలు ఏవీ ఉండవు. అయితే విశ్వం నిజంగానే విస్తరిస్తోందా లేదా అనేది ఒక డౌట్. ఇలా విస్తరించిన విశ్వం తిరిగి ముడుచుకుపోతుందా అనేది మరొక డౌట్. విస్తరిస్తూ పోతే చివరకు ఏమవుతుంది అనేది మరో ప్రశ్న. ఇవన్నీ మిస్టరీలుగానే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మన వీడియో ముగుస్తుంది. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Love you all.